Hello everyone, welcome to Usha Kiran Fashions. Already కుట్టిన బ్లౌజ్కి ఈజీగా సింపుల్ వర్క్ వేసేద్దాము. ఫస్ట్ దీనికి కావాల్సింది stone lace and gold colour lace, fabric glue, సూది దారం ఉంటే చాలు. ఫస్ట్ ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా చిన్నగా వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా చిన్నగా వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ మనము దీనిపైన దారంతో ఒక స్టిచ్ వేసుకుంటాం కాబట్టి మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ సైడ్ మొత్తంని గ్లూ అప్లై చేసుకొని లేస్ ఒక లైన్లో పెట్టుకోవాలి. హెచ్చులు తగ్గులు లేకుండా ఒక లైన్గా పెట్టుకోండి, నీట్గా వస్తుంది. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది, టైం ఏమి ఎక్కువ తీసుకోదు. చాలా సింపుల్ అండ్ ఈజీ వర్క్ ఇది. తర్వాత గ్లూ అంటించి దాని పక్కన నుంచే స్టోన్ లేస్ అతికించుకోవాలి. ఈ విధంగా గ్లూ ఏమి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి, లైట్గా వేసుకుంటే చాలు. పైన మనం దారంతో ఇంకో స్టిచ్ వేస్తాం కదా, ఈ విధంగా లైన్గా గ్లూ అతికించుకొని స్టోన్ లేస్ అతికించుకోవాలి. లేస్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చూసి అతికించుకోండి. లేస్ని మరీ టైట్గా లాక్కుండా లూజ్గా పట్టుకోకుండా నార్మల్గా చూసి అతికించుకోండి. కార్నర్కి వచ్చేసరికి లేస్ని కట్ చేసుకొని నెక్స్ట్ గోల్డ్ కలర్ లేస్ని ఇటువైపు అతికించుకోవాలి. ఇదే విధంగా హ్యాండ్స్ కూడా ఈ విధంగా లేస్ పెట్టుకోవచ్చు. తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగా ఈ రెండు లేస్ని యూస్ చేసి ఇదే డిజైన్ వేసుకోవచ్చు. ఇంకా మీకు పెద్దగా కావాలంటే స్టోన్ లేస్ పెట్టుకొని తర్వాత గోల్డ్ కలర్ లేస్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా కనిపిస్తుంది. తర్వాత సూది దారం తీసుకొని ఆరిన తర్వాత ఈ విధంగా స్టిచ్చెస్ వేసుకోండి. లైన్గా వేయాల్సిన ఏం అవసరం లేదు, అక్కడక్కడ ఒక ఫోర్ లేయర్స్ వదిలిపెట్టి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా హ్యాండ్స్కి వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ కూడా వేసుకోవాలి. మీకు ఇంకా బార్డర్ పెద్దగా కావాలంటే స్టోన్ లేస్ అతికించుకొని పక్కన ఇంకో గోల్డ్ కలర్ లైన్ అయినా అతికించుకుంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇది సింపుల్గా చాలా బాగుంది, నీట్గా. హ్యాండ్స్ కూడా ఇదే విధంగా వేసుకోవచ్చు. నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ అండ్ టిప్స్ కోసం Usha Kiran Fashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి.